15 సంవత్సరాలుగా ప్రతినిధిగా ఉన్నవాళ్ళు, 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉండి కూడా చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోయినాం. దానికి ఉదాహరణ, దాదాపు అన్ని నియోజకవర్గ కేంద్రాలలో 100 బెడ్ హాస్పిటల్ ఉంది. ఒక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోనే 100 బెడ్ హాస్పిటల్ లేదు. దాదాపుగా అన్ని నియోజకవర్గ కేంద్రాలు కూడా మున్సిపాలిటీస్గా అప్గ్రేడ్ చేయబడ్డాయి. ఒక్క గణపురం నియోజకవర్గమే మున్సిపాలిటీగా అప్గ్రేడ్ కాలేదు. ఎవరు అడ్డుపడితే ఆగేటివి కావు. మనం అనుకుంటే, మనం దృష్టి పెడితే, పట్టుబడితే ఇవన్నీ వచ్చేటియే. కానీ ఆనాడు మనకు ఆ ఆలోచన లేదు. మన సోకులన్నీ వేరే ఉండే. ఇప్పటికైనా అందరూ కూడా ప్రజలు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, రాజకీయ పార్టీలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఆలోచనతో మాత్రమే, ప్రభుత్వ సహకారం కావాలనే తలంపుతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ప్రజల నుంచి కూడా నాకు మద్దతు లభించింది. దానికి ఉదాహరణ, పార్లమెంట్ ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి పార్లమెంట్లోని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లలో అత్యధిక మెజారిటీ స్టేషన్ ఘన్పూర్ నుంచి వచ్చింది.